దొంగలేమో ఏమంటున్నారు, నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అనేసి అంటున్నారు. ఆ దారిలో ఆ మార్గమును వెళ్తున్న వారు ఏం చేస్తున్నారంటే వీళ్ళ ముగ్గురిని చూసి, ఈ దొంగలని యేసు ప్రభు వారిని కూడా చూసి ఏం చేస్తున్నారంటే తలలు ఊపుతూ అక్కడ ఏళనగా మాట్లాడుతున్నారంటండి. ఏమని మాట్లాడుతున్నారంటే, దేవాలయమును పడగొట్టి 3 దినముల్లో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడివైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. వీరు ముగ్గురు ఇలా ఉంటే ఇక్కడ ఈ మిగిలిన వారు అందరూ ఏం చేస్తున్నారంటండి, నువ్వు దేవాలయముని 3 రోజుల్లో పడగొట్టి కడతానన్నావు కదా, నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించని వాళ్ళు ఏం చేస్తున్నారండి, అక్కడ ఏళన చేస్తున్నారు. అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయన్ని అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన యెడల వాని నమ్ముదుము. ఏమంటున్నారు, అక్కడ ఎన్ని కార్యాలు చేశారండి ప్రభు, ఆ ప్రాంతాల్లో ఎంతమందిని స్వస్థపరిచారు, ఎన్ని అద్భుత కార్యాలు చేశారు. వారితోనూ ఆ కార్యాలు పొందుకున్న వారు అందరూ ఏం చేశారండి, మొన్న గత ఆదివారము మరి మట్ల ఆదివారం రోజు ఏమన్నారండి, దావీదు కుమారునికి జయమన్నారు. జయము జయమని కేకలు వేశారు. ఎంతో సంతోషముగా ఆ రోజు మనం అందరం ఏం చేసామండి, దేవుణ్ణి ఊరేగించాం. అలాగే ఆ రోజు ప్రభువుని కూడా ఏం చేశారండి, ఊరేగించారండి. జయము జయము అన్నారు. ఎందుకన్నారంటే ప్రభు ద్వారా వారు అందరూ అన్ని కార్యాలు పొందుకున్నారు కనుకే కదండి. పొందుకున్నారు కనుక ఏం చెప్తున్నారండి, ఓసన్నా జయము, దావీదు కుమారుడా జయము జయమని కేకలు వేస్తున్నారు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారంటే మనుషుల యొక్క పరిస్థితులు ఏం చేస్తాయంటే అప్పటికప్పుడే మనుషుల యొక్క స్వభావాన్ని మార్చేస్తూ ఉంటాయండి. అప్పటికే మనం ఏం చేస్తామంటే మనం ఒక పరిస్థితులు బట్టి మన మానవ నైజం ఎటువంటిదంటే మారిపోతూ ఉంటాండి. మనుషులు కనుక మారిపోతాం. అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారండి. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే అండి, వీడు ఇతరులను రక్షించను, తన్ను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగినేడలా వాని నమ్ముదు. ఇప్పుడు సిలువ మీద నుంచి దిగితేనంట అతను ఇశ్రాయేలు రాజు అనంట నమ్ముతారంట, నమ్ముదుము. వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడనే ఉండునని చెప్పెను గనుక ఆయనకి ఇష్టుడైతే ఆయన ఇప్పుడు వాడిని తప్పించునని చెప్పెను. ఆయన తప్పించుకోవడానికి లేకపోతే సిలువ వేయకుండా ఉండడం కోసము రాలేదండి. ఎందుకంటే మనం ఎవరూ నశించిపోకూడదని ఆయన ప్రాణం పెట్టడం ద్వారా మనకు విడుదల ఉందన్న విషయం ఎవరికి తెలుసు అంటే ఆయన పంపించిన తండ్రికి తెలుసు, దేవునికి తెలుసు. కానీ ఇలా ఎలా ఉన్నారంటే మూర్ఖత్వంతో ఉన్నటువంటి మనుషులు కనుక వాళ్ళకి చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో వాళ్ళు లేరండి. అయితే ఆయన తప్పించుకోగల సమర్థుడండి. మరి ఇక్కడే ఉందండి, చూద్దాము. మత్తయి సువార్త 26:53లో ఒక వచనం ఉందండి. 26:53 అండి.
ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు వేడుకొనిన యెడల ఆయన 12 సేన.
వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతల్ని ఇప్పుడు నాకు పంపడని నీవు అనుకొనుచున్నావా అంటే ఆయనకి ఏముందండి? ఆయన తండ్రి దగ్గర గొప్ప సైన్య సమూహం ఉంది. ఆయన తప్పించుకోవాలంటే ఆయన తండ్రి కుమారుడు బాధపడుతుంటే చూసి ఏ తల్లిదండ్రులైనా ఓర్చుకోగలమండి? మన పిల్లలు బాధపడుతుంటే మనం ఏం చేస్తామండి? ఆ కష్టం మన పైన వేసుకుంటాం, వాళ్ళు బాగుండాలని మనం ఆలోచిస్తాం. అయితే తండ్రి తనను పంపించడం, కుమారుడు నలగగొట్టబడడం తండ్రికే ఇష్టమైందంటండి. కుమారుడు శిక్షింపబడడం, కుమారుడు ప్రాణం పెట్టడం తండ్రికే ఇష్టమైంది. తండ్రి ఇష్టం చేత పంపించినందువల్ల ఆ తండ్రి కూడా ఏం చేస్తున్నారండి? ఈ కొడుకు శిక్షింపబడడం, ఈ కొడుకు శ్రమ పడడం చూస్తున్నారండి. అయితే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించని చాలా వలకరగా, అపహాస్యంగా, చాలా ఎగతాళిగా మాట్లాడుతున్నారండి. అయితే ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే అండి, 53వ వచనంలో, ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనవలననియు వేడుకొని ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపిస్తారని చెప్తున్నారండి. అయితే లేఖనము ఎలాగ నెరవేరునని అతనితో చెప్పాను. లేఖనము నెరవేర్చబడ్డం కోసమే ఇదంతా జరుగుతుందన్న విషయం వాళ్ళు గ్రహించలేకుండా ఉన్నారండి. ఈ సంగతి ఎవరు తెలుసుకున్నారంటే అండి, వాళ్ళు ఏమంటున్నారంటే, వాడు దేవుని యందు విశ్వాసం ఉంచెను, నేను దేవుని కుమారుడని నేను చెప్పాను గనక ఆయనకి ఇష్టడైతే ఆయన ఇప్పుడు వాడిని తప్పించునని చెప్పిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. ఇక్కడైతే 23 లూకా సువార్త 23వ వచనంలో అయితే వేలాడబడిన దొంగలలో ఒక దొంగ దూషించినట్లుగా ఉంది. ఇక్కడైతే మత్తయి సువార్తలు అయితే ఇద్దరు కూడా దూషించినట్లుగానే ఉంది. ఏం చేస్తున్నారండి? దూషిస్తున్నారు, అవమానిస్తున్నారు. అయితే ఆ దూషించిన వారిలోను ఒక అతనైతే ఏం చేశాడు? తను నేను చేసింది తప్పు, నాకు ఈ శిక్ష పడ్డం నేరమని అతను గ్రహించాడు గనక ఈ దూషిస్తున్న వారిలో ఇతను కూడా ఉన్నాడు. ఉన్నప్పటికీ ఏమని చెప్తున్నాడంటే, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు. రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే. ఏం చేశాడండి? మనం తప్పు చేసి మనం శిక్ష అనుభవిస్తున్నామని తెలుసుకున్నాడు. మొదటగా ఏం చేశాడు? దూషించాడు. మనము కూడా ఎటువంటి వారము? పాపముల చేత, అపరాధముల చేత, దోషముల చేత మనం ఎక్కడో లోకంలో కొట్టుకుపోతున్న మనల్ని దేవుడు ప్రేమించి ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించి ఆయన రక్తంలో మనల్ని కడిగి ఆయన బిడ్డలుగా ఆయన సొత్తుగా మనల్ని చేసుకొని దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మన అవిధేయతలన్నీ మనకు తెలుస్తున్నాయి లేదండి? మన అతిక్రమాలు మనకు తెలుస్తున్నాయి కదా. తెలిసి మనం ఏం చేస్తున్నాం? ఇది మనకు తగదు, మనం దేవుని బిడ్డలం ఇలా ఉండకూడదు అని మనం ఏం చేయాలి? మార్పు చెందాలి. అలాగే ఇతడు ఏం చేశాడంటే ఆ కలువరి చిలువలోను వేలాడుతున్నటువంటి యేసయ్యను చూసి ఈ దొంగలోను పరివర్తన కలిగిందండి, మార్పు వచ్చింది. మార్పు వచ్చి ఇటువైపున ఉన్నటువంటి దొంగని హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు. ఏమంటున్నాడంటే, రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే అంటున్నాడు.
నీవు దేవునికి భయపడవా? ఎందుకంటున్నాడంటే ఆ మాట మొదట అతను ఏమంటున్నాడో, ఒకడు ఆయన్ను దూషించుచు నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పాను అంటున్నాడు. ఏమంటున్నాడు? నువ్వు క్రీస్తువు కదా, నువ్వు దేవుని కుమారుని అన్నావు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు. అక్కడ కూడా పశ్చాత్తాపంతో అనట్లేదండి. అతను హృదయం నిండా ప్రాణం పోయే ముందు కూడా ఏముంది, అతనిలో అహంకారం ఉంది, పాపం ఉంది, అతనిలో ఏమి కూడా కొంచెం కూడా మార్పు అనేది రాలేదు. రాకుండా అంటున్నాడు. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాం, కానీ ఈయనే తప్పిదము చేయలేదని చెప్పి, అంటే ఇతను చేసిన తప్పును ఇతను తెలుసుకున్నాడు. మరి ఈ వేలాడబడుతున్నటువంటి యేసయ్య మనందరి కోసము శిక్ష అనుభవిస్తున్నాడు కదా, ఇతను ఏ తప్పు చేయలేదని అతను తెలుసుకున్నాడు. అంటే మనము తప్పు చేయడము కంటే మన తప్పును మనం తెలుసుకొని దాన్ని విడిచిపెట్టడము మనకి ఎంత అవసరం అండి. ఇతను ఏం చేశాడు? ఇతను కూడా దొంగ, ఇతనిలో కూడా నేరం ఉంది. అయితే ఇతను చేసుకున్న తప్పిదం ఇతను తెలుసుకున్నాడు. తెలుసుకొని ఏమంటున్నాడంటే ఆ ఎదట ఉన్న వాడిని గద్దిస్తున్నాడు. యేసయ్యని ఏమంటున్నాడంటే అతను దేవుడు, అతను ఏ తప్పు చేయలేదని అతను తెలుసుకున్నాడు. తెలుసుకొని ఏమంటున్నాడంటే అప్పుడు అడుగుతున్నాడు అన్నమాట యేసయ్యని. ఏమంటున్నాడంటే ఆయన్ను చూసి, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనెను. ఏమంటున్నాడండి? నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాడండి. మొదట ఏమని పిలిచాడండి? ఆయన్ను చూసి యేసు అని పిలిచాడండి. యేసు అన్న పిలుపుకి ఏంటంటే అర్థం? ఎన్నోసార్లు మనకు సేవకుల ద్వారా మనం విన్నాం, యేసు అంటే రక్షకుడు అని అర్థం. యేసు అంటే రక్షకుడు. యేసు అని ఎందుకు పిలిచాడంటే తను వేలాడబడుతున్నటువంటి ఆ శిక్ష నుంచి తప్పిస్తాడని అతనికి తెలుసుకున్నాడు. యేసు అంటే రక్షకుడు అని అర్థం. అందుకని అతను ఏమని పిలిచాడంటే యేసు అని పిలిచి నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఇతను ఎప్పుడన్నా చర్చికి వెళ్ళాడండి? మరి అప్పుడు ఇంకా చర్చిలు అయ్యి లేవేమో. మరి ఎప్పుడన్నా దేవుని వాక్యం విన్నాడండి? అతను ఎవరండి? ఒక దొంగ అని వ్రాయబడి ఉంది. మరి మనము ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని మందిరానికి వస్తున్నామండి? ఎన్ని సంవత్సరాల నుంచి మరి దేవుని సహవాసంలో మనం ఉంటున్నాం? మనం తెలుసుకోగలుగుతున్నామా? యేసు అంటే ఎవరండి? రక్షకుడు. రక్షకుడు అంటే రక్షించే వారిని ఏమంటారండి? రక్షకులు అంటారు. ఇప్పుడు పోలీస్ శాఖ ఉందండి, వారిని ఏమంటారు? రక్షక భటులు అంటారు. ఎందుకని అంటారంటే వాళ్ళు మన ఆపదల నుంచి, మనకున్న సమస్యల నుంచి, మనకున్న పరిస్థితుల నుంచి వాళ్ళ సహాయం వాళ్ళని మనం సహాయం కోరుకున్నప్పుడు మనల్ని ఏం చేస్తారో మనకు భద్రతనిస్తారు, మనల్ని సంరక్షిస్తారు, మనకి కొంచెం రక్షణ కలిగిస్తారు. అందుకని వారిని ఏమంటారు? రక్షక భటులు అంటారు. యేసు అన్న పేరుకి ఏంటంటే అర్థము? రక్షకుడు అని అర్థము. అయితే ఈ దొంగ ఏం తెలుసుకున్నాడంటే యేసు అని పిలుస్తున్నాడంటే ఇతను రక్షకుడు అని తెలుసుకున్నాడు. తెలుసుకొని మళ్ళీ ఏమంటున్నాడంటే యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమంటున్నాడండి. అంటే ఈ దొంగకు తెలిసిందండి. ఏం తెలిసిందండి? ఆయన యేసు, ఆయన రక్షకుడు, రక్షిస్తాడని తెలిసింది. ఆయనకు ఒక రాజ్యం ఉందని తెలిసింది. ఆయనకి ఏముందండి? ఒక రాజ్యం ఉందని తెలిసిందండి. మరి దేవుని సన్నిధిలో ఉన్న మనము ఆయనకు ఒక రాజ్యం ఉందని తెలుసుకున్నామండి. మనకి మనం ఉన్న ప్రాంతము, మనం ఉన్న గృహము, మనం మనకున్న వసతులు ఇయే శాశ్వతం అనుకుంటున్నామా? ఇది శాశ్వతం కాదండి. ఏదో ఒక రోజున ఏం చేయాలండి? పిలుపు అందుకొని వెళ్ళిపోవాలి. పొద్దుటైతే ఒక అరగంటలో నాకు పిలుపు వచ్చేసింది అనుకున్నానండి. అలా అనిపించేసింది, వచ్చేసింది అనుకున్నానండి. అసలు దేవుని సన్నిధికి రాలేనేమో అనుకున్నాను. లెగిసాను, పనులన్నీ చక్కబెట్టుకున్నానండి, వాక్యం చూసుకున్నాను, ప్రార్థన చేసుకున్నాను. సడన్గా షుగర్ డౌన్ అయిపోయింది, చెమటలు పట్టేసింది. నేను ఎప్పుడు ఎంత గుబుల్లో కూడా ఫ్యాన్ వేసుకొని కూర్చోనండి, కరెంట్ బిల్లు వచ్చేద్దని భయం. ఆ ఫ్యాన్ వేసుకొని కూర్చున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదండి. మళ్ళీ ఇంత పంచదార నోట్లు వేసుకొని కొన్ని మంచినీళ్ళు తాగి దేవాని సన్నిధికి నడిపించి ఒక్క క్షణంలో అయిపోయింది నా పని అనిపించేసిందండి. అలా అనిపించేసి రాలేనేమో అనుకున్నానండి. నన్ను ఎవరన్నా తీసుకెళ్తే బాగుండు మందిరానికి అనుకున్నాను. అటువంటిదండి మన పరిస్థితి. అయితే మనం ఏం గుర్తించాలండి? మనకు ఒక రాజ్యము ఉంది. ఆ రాజ్యములోను నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని ఆ దొంగ ఏం చేశాడండి? వేడుకున్నాడండి. మనం కూడా వేడుకోవాలి. భక్తులు వేడుకున్నారు. ఎలా వేడుకున్నారండి? ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగు ఆ గడియలో, ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగు ఆ గడియలో, నన్ను నీవు మరువని దేవా, నన్ను నీవు మరువని దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. హల్లెలూయా. ఎవరండి అయినా మనకు మంచి కాపరండి, మన కోసం ప్రాణం పెట్టిన కాపరండి. ఆయన మన కోసం ప్రాణం పెట్టకపోతే మనకు విడుదల లేదండి, విమోచన లేదు, ఈ స్వతంత్రం లేదు, ఈ స్వేచ్ఛ లేదు, ఈ సంతోషం లేదు, ఈ ఆనందం లేదు. ఈ వేళ ఆయన ప్రాణం పెట్టాడని ఈ వేళ మనం ఏడవడం కాదండి. పాస్టర్ గారు చెప్పారు కదండి, ఆయన కొన్ని సంవత్సరాల క్రిందటే మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టాడు. మనం ఏడవలసింది ఎవరి కోసం ఏడాలంటే మన కుటుంబాల కోసం ఏడాలి. ఎందుకంటే మన కుటుంబ పరిస్థితులు బాగాలేదు, మన ఆరోగ్య పరిస్థితులు బాగాలేదు, మన సమాజం పరిస్థితులు బాగాలేదు. అందుకోసం మనం ఏడవాలి. దేనికోసం ఏడాలంటే మన పరిస్థితుల కోసం మనం ఏడాలి, మన బిడ్డల కోసం మనం ఏడాలి. అంతేగాని ఆనాడు వేయబడిన సిలువ వేయబడిన యేసయ్యను మనం మర్చిపోయి మనం ఈ లోక తాపత్రయాల్లో పడిపోయి మనం ఎప్పుడు కూడా కొట్టుకుపోకూడదండి. ఈ దొంగ ఈ లోకంలోనూ తన జీవనోపాధి కోసము ఆ వృత్తి చేసుకుంటున్నాడండి. ఏ వృత్తి? దొంగతనం అనే వృత్తి చేసుకుంటున్నాడు తన జీవనోపాధి కోసం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేసుకొని బ్రతికేడు వారు మనం. అయితే ఆ వృత్తిలోనే బ్రతుకుతున్నాడు, ఆ వృత్తిలో బ్రతుకుతున్నాడు. ఒక రోజున పట్టబడ్డాడు, సిలువ వేయబడ్డాడు. అయితే సిలువ వేయబడి శిక్ష పొందుతూ తెలుసుకున్నాడండి. ఏమని తెలుసుకున్నాడంటే, ఈ సిలువ వేయబడినటువంటి యేసయ్యకి ఒక రాజ్యం ఉంది, ఈయన రక్షించగల దేవుడు, ఈయన రక్షకుడు అని చెప్పి యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నీవు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ఆయన రక్షించే దేవుడని తెలుసుకున్నాడు, ఆయనకు ఒక రాజ్యం ఉందని తెలుసుకున్నాడు. మరి దేవుని సన్నిధికి వస్తున్న మనము ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యములో నేను ఉండాలన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఆ రాజ్యంలో నేను ఉంటానంటే అది ఒక టికెట్, మనము ఎప్పుడో వెళ్ళడానికి మనం ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకుంటున్నాం. స్టేషన్ కూడా వెళ్ళక్కర్లేదు, రైల్వే స్టేషన్ కూడా వెళ్ళక్కర్లేదండి. ఇంట్లో ఉండి కొట్టేస్తుంటే టికెట్ బుకింగ్ అయిపోతుంది. ఇంట్లో ఉంటే అసలు వెళ్ళక్కర్లేదు, అంత టెక్నాలజీ పెరిగిపోయింది. మరి ఇది అలా కాదండి, అలా రాదండి పరలోక రాజ్యం. లేకపోతే మనమేమో వెళ్ళవలసింది ఒక ఊరు, మనకి టికెట్ బుక్ చేసిన వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు అక్కడ బుక్ చేసేస్తారు, ఏదో పంపించేస్తారు ఆన్లైన్, అది పట్టుకొని మనం వెళ్ళిపోయి ఏ కాకపోతే తెలియ చదువు రాలేని వాళ్ళు కూడా ఎవరో ఒకరు చూపించి నేను ఏ భోగి ఎక్కాలండి, నేను ఎక్కవలసింది ఎక్కడికి రావాలండి, ఎక్కడి నుంచోవాలండి అడిగి మనం ప్రయాణం చేసేస్తాం. ఇది తాత్కాలికంగా ఈ లోక సంబంధమైన ప్రయాణం కనుక. కానీ మనం చేయబోయే ప్రయాణము పాస్టర్ గారు చెప్పారు కదండి, బాబురావు అని అన్నాడంటే కాళ్ళు ఉచ్చుకొని వెళ్ళిపోతాను ఎవరన్నా వెళ్తే పరలోకమని. అలాగే వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు ఉచ్చుకొని వెళ్ళిపోయి వాళ్ళ టిక్కెట్లు బుక్ చేసేస్తే వెళ్ళిపోయేది కాదండి. దొంగ తెలుసుకున్నాడు. ఏమని తెలుసుకున్నాడండి? ఆయనకు రాజ్యం ఉందని తెలుసుకున్నాడండి. నీవు నేను తెలుసుకోవాలి. రాత్రి విన్నాం కదండి, అంజూరపు చెట్టు ఎలాగుందని చూడడానికి చాలా అందంగా ఉంది, పచ్చగా ఉంది, చెట్టు నిండా ఆకులు ఉన్నాయి, కానీ దాంట్లో ఫలాలు లేవండి. మనం ఎలాగున్నాం చూడడానికి పర్సనాలిటీ చాలా బాగుంటుందండి, మంచి మంచి వస్త్రాలు కట్టుకుంటున్నాం, చక్కగా అలంకరించబడుతున్నాం, బ్యూటీ పార్లర్ కూడా వెళ్ళకుండా అంత చక్కగా మేకప్ అవుతున్నాం, కానీ మన ఆత్మీయ స్థితి బాగోలేదు. మరి దేవుడు అదండి కోరుకుంటున్నాడు? అది కోరుకోవడం లేదండి. ఏం కోరుకుంటున్నాడు అంటే ఫలాలు. ఆ చెట్టును చూసేటప్పటికి ఆయనకు ఆకలేసింది, ఆ చెట్టుకి ఫలాలు కనిపించలేదు. నిన్ను నన్ను చూసినప్పుడు అందం కోరుకోడండి. ఏం కోరుకుంటాడు? మన హృదయాన్ని కోరుకుంటున్నాడు దేవుడు. మన హృదయాంతరంగంలోనికి వెళ్తున్నాడండి. మనం ఫలించే వారు ఉన్నామా లేదా అని దేవుడు కోరుకుంటున్నాడండి. నా యందు మీరు, మీ యందు నేను నిలిచి ఉంటే ఏది కావాలో అది అడగండి ఇస్తానంటున్నాడు. ఆయనలో మనం నిలిచి ఉంటేనే మనం ఫలిస్తామండి. ఆయనలో మనం నిలిచి ఉంటేనే ఆయన రాజ్యాన్ని మనం చూడగలుగుతాం. ఆయనలో మనం ఉంటేనే ఆ దొంగను తీసుకెళ్ళినట్టుగా దేవుడు మనల్ని కూడా తీసుకెళ్తాడు. ఈయన ఏమైనా ఆలోచించాడండి? ఏం ఆలోచించలేదు. వెంటనే నేడే నాతో కూడా పరదేశంలో ఉంది. ఏమన్నాడండి ఆయన? ఏమైనా సింహాసనం కోరుకున్నాడా దొంగ? యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నీవు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. అలాగే మరి జెబెదయి కుమారులు తల్లి కోరుకుంది. ఏమని కోరుకుంది? నీ కుడివైపు నొకరిని, నీ ఎడమవైపు నొకరిని కూర్చుండబెట్టడానికి సింహాసనం కోరుకుందండి ఆ తల్లి. తన కొడుకులకి సింహాసనం కావాలని కోరుకుంది. దేవుడు ఏమన్నాడండి? అది ఇవ్వడం నా వశంలో లేదు, నా తండ్రి చిత్తము అన్నాడు. మరి ఇక్కడ దొంగనన్నాడా? నిన్ను నువ్వు అడుగుతున్నావు, నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని. నాకే తెలియదు, నా తండ్రి చిత్తం అని అన్నాడండి. వెంటనే నేడే పరదేశంలో ఉంది అన్నాడు. అంటే శిష్యుల కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించాడండి? దొంగను ప్రేమించాడు. శిష్యులు ఏం చేశారండి? ఆయనతోనే ఉన్నారు, వెంబడించారు, ఆయనతోనే ఉన్నారు. ఆయనకి సమస్య రాగానే ఏమైపోయారండి? భయపడ్డారు, పారిపోయారు. తల్లి అడిగింది ఏమని? నీ కుడివైపున ఒకరిని ఎడమవైపున ఒకరిని కూర్చుండబెట్టుకోమని అడుగుతుంది దేవుణ్ణి. అడిగితే అది నా వశంలో లేదు, నా తండ్రి చిత్తం అంటాడు. ఆయన కుడి పక్కన ఉండాలన్నా, ఆయన ఎడమ పక్కన ఉండాలన్నా, ఆయన రాజ్యంలో ఉండాలన్నా మనం ఏం కలిగి ఉండాలండి? ఈ దొంగ చూడండి, క్షణంలో పరివర్తన చెందాడండి. తను ఒక్క క్షణంలో మార్పు చెందాడు. ఇన్ని సంవత్సరాల నుంచి మనం దేవుని సన్నిధికి వస్తున్నాం. మనం దేవుని మందిరానికి రావాలంటే మళ్ళీ 2, 4, 5 వారాలు మనం ఆగిపోయాక మనకి ఎవరో ఒకరు ఛార్జింగ్ కట్టాలి, అప్పుడు వస్తాం మందిరానికి. ఇంకేది, ఇంకా ఫలాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరో ఒకరు మనకు వచ్చి ఛార్జింగ్ పెడితే ఆ ఛార్జింగ్ మళ్ళీ 2-3 వారాలు పనిచేస్తుంది, మళ్ళీ తర్వాత పనిచేయదు. ఇంకా ఆ ఛార్జింగ్ 2-3 వారాలే పనిచేస్తుంది. అలాగే వాళ్ళ పెట్టిన ఛార్జింగ్లు కాదండి, దేవుని వాక్యం ఎప్పుడు మనకు ఛార్జింగ్. సెల్లో వస్తుంది, టీవీలో వస్తుంది, సేవకులు చెప్తున్నారు, చక్కగా మందిరంలో ప్రార్థనలు జరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఏం చేయాలండి? దేవుని వాక్యమే మనకు ఛార్జింగ్. ఎవరు ఆయాస పెట్టుకుంటే వాళ్ళకే నష్టమండి. ఏ మాట అయినా ప్రతి మాట కూడా మనల్ని బలపరుస్తుంది. ఎవరో ఎవరో నడిపిస్తే మనం రాకూడదండి. ఎప్పుడో ఒకప్పుడు మనం లోకంలో కొట్టుకుపోతుంటే, అన్యుల్లో మళ్ళా మనం బ్రతుకుతుంటే, శ్రమలనే గుండంలో మనం ప్రయాణం చేస్తుంటే దేవుని కనికరం మన పట్లుంచి దేవుని వాక్యాన్ని మన గృహంలోనికి మన దగ్గరికి ఎవరో ఒకరి ద్వారా వచ్చింది కదండి. మన అంతటా మనం వచ్చాం దేవుని మందిరానికి రాలేదు. ఎవరో ఒకరి ద్వారా ఏం చేశారండి? సేవకులను, సంఘాన్నో దేవుడు ఏం చేశాడంటే పంపించాడండి. పంపించి ఆయన వనములో మనల్ని నాటాడు, ఆయన సొత్తుగా చేసుకున్నాడు, ఆయన రక్తంలో కడిగాడు, ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. మరి ఇంక మనకు ఛార్జింగ్ ఎందుకు పెట్టాలి? ఒకసారి పెట్టిన ఛార్జింగ్ సరిపోదా? ఎందుకు గ్యాప్లు ఎందుకు ఇవ్వాలి? ప్రతి ఆదివారం ఎందుకు మానేయాలి మందిరానికి? ఎన్ని ప్రార్థనలు జరుగుతున్నాయి? అలా ఎవరు ఉండకూడదండి. దానివల్ల మనకే నష్టం, మన కుటుంబానికి నష్టం. ఎప్పుడో మన ఇష్టం వచ్చినోడు ప్రార్థనకు రావడం, మన ఇష్టం వచ్చినోడు అలా ఉండకూడదండి అసలు. ఇది దొంగ చక్కగా దేవుని రాజ్యాన్ని పొందుకున్నాడండి. ఆయన శిష్యులకు లేనటువంటి గొప్ప ధన్యత మరి దొంగ పొందుకున్నాడండి. తల్లి అడిగిందండి, నీ కుడి వైపున నీ ఎడమ వైపున నా బిడ్డలు కూర్చునే ధన్యత నాకు ఇమ్మని అడిగింది, నా బిడ్డలకి ఇమ్మని అడిగింది. నా వశంలో లేదని చెప్పాడండి ఖచ్చితంగా దేవుడు. దొంగను అలా అనలేదండి, నేను ఆలోచించి చెప్తాను అనలేదు, నా తండ్రిని అడిగి చెప్తాను అనలేదు, వెంటనే నేడే నా రాజ్యంలో నీవు ఉంటావని చెప్పాడండి. మరి అట్టి ధన్యత మనం ఎందుకు పోగొట్టుకోవాలి? ఎప్పుడు పోగొట్టుకోకూడదండి. దేవుని సన్నిధిలో ఉండాలి. ఇక్కడ 22వ కీర్తనలో కూడా మాట ఉందండి, బాధపడేవారు బాధనంట ఆయన తృణీకరించలేదంట. అంటే సిలువలో వేలాడితే ఎంత బాధపడుతున్నటువంటి దేవాది దేవుడు పక్కన వ్యక్తి బాధపడుతుంటే బాధను తృణీకరించలేదండి. మనం ఎంతో ఇబ్బందిలో బాధలో ఉంటాం, ఎవరైనా మన సహాయం కోరితే వాళ్ళ మాట మనం వింటామా? నా పరిస్థితే బాగోకుండా నేను ఏడుతుంటే నన్ను నేత్రమే నువ్వు వచ్చి అంటాం కదా.
అంటామా లేదండి? అలా అన్నాడా దేవుడు? అనలేదండి. బాధపడేవారి బాధను ఆయన తృణీకరించలేదండి. మనమైతే తృణీకరిస్తాం, మనమైతే నిర్లక్ష్యం చేస్తాం, మనమైతే వాళ్ళ మాటను మన దృష్టిలో తీసుకోము అసలు, ఎందుకంటే మన పరిస్థితులే బాగోలేదు కనుక. కానీ దేవుడు అలా అనలేదండి. అందుకే మనం దేవుణ్ణి కలిగి ఉన్నాము. దేవుని కలిగి ఉన్న మనం ఏం చేయాలంటే ఎప్పుడు ఎప్పుడు కూడా ఫుల్ ఛార్జింగ్లో ఉండాలి మనం. అంటే ఏదో ఫోన్ కోసం వాటి కోసం వీటి కోసం చెప్పట్లేదండి, వాక్యమే మనకు ఛార్జింగ్. దేవునితో సహవాసం చేయాలండి. ఆనాడు అపోస్తుల కార్యంలో ఏం చేశారండి? ఇంటింటా ఇంటింటా కూడుకున్నారు. ఎలాగా? ప్రార్థన అందును, సహవాసం అందును, అపోస్తులు బోధ అందును, రొట్టు విరుచుట అందును ఎడతెగక కూడుకున్నారంట. కూడుకున్నారు కనుకే వాళ్ళు 120 మంది ఒక గదిలో ఉండి ప్రార్థన చేస్తుంటే అందరిపైన పరిశుద్ధాత్మ శక్తి దిగి వచ్చిందండి. మరి పరిశుద్ధాత్ముడు మనలో పని చేయాలంటే, పరిశుద్ధాత్మ కార్యాలు మనం పొందుకోవాలంటే మన ఇష్టం వచ్చినప్పుడు వచ్చి మన ఇష్టం లేనప్పుడు మనం మానేస్తే మనం ఆ కార్యాలు చూడలేమండి, చూడలేము. ఇక్కడే చూడలేము. దేవుని రాజ్యానికి ఏం వెళ్తాం మనము? వెళ్ళాలంటే మనం ఎప్పుడు కూడా దేవునితో సహవాసంతో మనం ఉండాలండి, సంతోషంగా ఉండాలి. ఎవరికి లేవండి వర్రీలు, ఎవరికి లేవు బాధలు. మందిరంలో ఉన్నంతసేపు ప్రశాంతంగా ఉంటున్నామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎన్నో సమస్యలు ఎన్నో తరుముతున్నాయి, తరమనివ్వండి. బ్రతికున్నంతకాలం దుష్టుడు తరుముతూనే ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలను ఏం చేశాడండి? చివరి వరకు తరిమాడు. కట్టేసిన కుక్కలాంటి వాడు ఏం చేయలేడు మనల్ని. కుక్క ఏం చేస్తుందండి? కట్టేస్తారు. ఓ దాని ఇష్టం వచ్చినట్టు మరుగుతుంది, అదేనా చేయగలదా? ఏం చేయలేడు. ఆడు పెట్టే టార్చులు భయపడిపోయి మనం ఇంట్లో ఉండిపోకూడదండి. దేవునిలో సాగిపోవాలి. సాగిపోతేనే దేవుడిచ్చే ధన్యత మనము పొందుకుంటాం. దేవుడి కొద్ది మాటలు దీవించిన కాక. ఆమేన్.
శిక్షకు పాత్రుడనయ్యా, రక్షణ తెచ్చితివయ్యా, శిక్ష పాత్రుడనయ్యా, రక్షణ తెచ్చితివయ్యా, అక్షయ భాగ్యమునియా, అక్షయ భాగ్యమునియా, మోక్షంబు చూపితివయ్యా, మోక్షంబు చూపితివయ్యా, అపరాధిని యేసయ్యా,
కృప చూపి.
అయ్యా.